నీ వస్త్రధారణ అసభ్యకరంగా ఉండకూడదని, ఇంకా పద్ధతిగా నీవు కనిపించాలని, తద్వారా నీ దేవుని నామానికి మహిమ కలుగుతుందని వాక్యం ఎంతో వివరంగా చెబుతున్నప్పటికీ ఓ క్రైస్తవ స్త్రీ నీవు చున్నీ లేకుండా ఎలా బయటకు వెళ్ళగలుగుతున్నావు? ఒకసారి ఆలోచించు. అన్యులైన వారు చున్నీ వేసుకోకపోవడం నేటి ఫ్యాషన్గా భావించి వారు ఆ విధంగా చున్నీ లేకుండానే అన్ని చోట్లకు వెళ్ళిపోతున్నారు. అది ఎంత అసభ్యకరమో కదా. చక్కగా చున్నీతో నీ ఛాతీ భాగాన్నంతా కప్పుకుని ఎవరికీ ఆకర్షణీయంగా ఉండకుండా పద్ధతిగా నీవు వస్త్రధారణ కలిగి ఉంటే నిన్ను చూచిన వాళ్ళు ఎంతో గౌరవంతో వందనాలమ్మా అని, ప్రైజ్దలాడమ్మా అని చెప్తే అది నీ దేవునికి ఎంత మహిమ తెస్తుందో కదా. కానీ నీవు ఇదంతా ఏమీ ఆలోచించకుండా నీ ఇష్టం వచ్చినట్లు నీవు అన్యుల వలనే నీ వస్త్రధారణ కలిగి ఉంటున్నావు. నీవు క్రీస్తు మాటకు విలువనివ్వకుండా నీ సొంత ఇష్టానికే ప్రాధాన్యత ఇస్తూ ముందుకు వెళ్ళిపోతున్నావు. ఇది ఎంత మాత్రమూ కూడా నీకు మంచిది కాదు సుమా. కాబట్టి ఇప్పటికైనా నిన్ను నువ్వు మార్చుకో, నీలో మార్పు కలిగి జీవించు. నీకు ప్రభువు మరొక అవకాశం ఇస్తున్నాడు. నీవు ఇంకా మారతావని ఆయన ఎదురు చూస్తున్నాడు. కాబట్టి చక్కగా చున్నీ ధరించి బయటికి వెళ్ళు. పద్ధతిగా నీ వస్త్రధారణ ఉండేలాగా చూసుకో. ఫ్యాషన్ అని ఎన్నడూ ఆలోచించకుండా నీ దేవునికి ఇష్టంగా నీ వస్త్రధారణ కలిగి నీవు ముందుకు సాగు. అప్పుడు ప్రభువుకు నీ ద్వారా ఘనత మహిమ వస్తాయి. చర్చిలో చున్నీతో ఉండి చర్చి నుంచి బయటికి వెళ్ళగానే చున్నీ తీసేసి బయటికి వెళ్ళి మరి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ప్రవర్తించబాకు. అది వేషధారణ అవుతుంది. వేషధారితనాన్ని దేవుడు ఎప్పుడు కూడా సహించడు సుమా. కాబట్టి ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకుని చక్కగా చున్నీ ధరించి పద్ధతిగా నీ వస్త్రధారణ ఉండేట్లు చూసుకో. ప్రభువుకి నీ ద్వారా మహిమ వచ్చే విధంగా నీవు బ్రతుకు. ఆమేన్.